నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిన్న సోమవారం భారీ దుమ్ము తుఫాను, ఇసుక తుఫాను అయితే వచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లో సోమవారం పశ్చిమ ప్రాంతం నుంచి కువైట్లోకి ఒక శక్తివంతమైన దుమ్ము తుఫాను దూసుకు వచ్చిందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. దీని వలన కువైట్ దేశవ్యాప్తంగా దృశ్యమానత తగ్గింది మరియు అధికారుల నుంచి ఆరోగ్య శాఖ మరియు భద్రతా అధికారుల నుంచి హెచ్చరికలు వచ్చాయి. సోమవారం దేశవ్యాప్తంగా వీచిన దుమ్ము తుఫాను అన్ని ప్రాంతాలను కవర్ చేసిందని చెప్పి, అలాగే నిన్న రాత్రి మొత్తం మనం చూసుకుంటే ఈ యొక్క దుమ్ము తుఫాన్ అయితే కొనసాగిందని చెప్పేసి వాతావరణ శాఖ ధృవీకరించింది. కొనసాగుతూ ఉన్న దుమ్ము తుఫాను కారణంగా మంగళవారం ఈరోజు కూడా ప్రభావం ఉంటుంది కాబట్టి కువైట్లో ఎవరైనా సరే కానీ శ్వాసకోశ వ్యాధులు, అలర్జీలు, లేకపోతే ఆస్తమా, డస్ట్ అలర్జీలు, లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించి ఇతర వ్యాధులతో బాధపడుతూ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు రాకపోవడమే మంచిదని చెప్పేసి, అలాగే నిన్న దుమ్ము తుఫాను వల్ల మనం చూసుకుంటే కొంతమంది అయితే శ్వాసకోశ వ్యాధులు ఉన్నవారు హాస్పిటల్కు చెకప్ కూడా వెళ్ళారన్నమాట. ఎందుకంటే ఈ యొక్క దుమ్ము తుఫాను పీల్చడం వల్ల శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉందని చెప్పి, అలాగే ఆరోగ్యంగా ఉన్న ప్రజలు కూడా బయటికి వచ్చేటప్పుడు మాస్కులు ధరించాలని చెప్పేసి ఆరోగ్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.